హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పట్టు చీరలకు మనము అంచులు ఫస్ట్ సమానంగా అటు ఇటు సమానం ఉన్నాయా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇటు సైడ్ ఇటు సైడ్ సమానంగా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. సమానం ఉంది. సమానం ఉన్నప్పుడు చేతులను అనేది అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి తీసుకోవచ్చు, సంకబట్ట పడకుండా ఉంటుంది. లేదా ఎక్కువ మట్టుకైతే సేమ్గా ఉన్నది.
కానీ
ఉండనప్పుడు వన్ సైడే మనం ఏ అంచు పెట్టుకుంటాం అనుకుంటే ఆ అంచు సైడే రెండు చేతులను తీయాలన్నట్టు. ఇప్పుడు చూడండి నేను ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇది
వచ్చిందా యామి?
ఇది ఒక చేతు, ఇది ఇటు సైడ్ ఒక చేతు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు front part, front front part వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా కింద పైన సేమ్ ఉందా ఒకసారి చూసుకొని ఇలా చెక్ చేసుకుంటూ ఇలా పెట్టేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ ఇంకో హ్యాండ్ అన్నది ఇటు సైడ్ వస్తుందా లేదా వస్తే పెట్టేసుకోవాలి, రాకపోతే
అట్లా కాదు నువ్వు పెట్టేది డబుల్ ఫోల్డింగ్. అది కూడా
వస్తుంది.
అది కూడా ఈ మాదిరిగానే.
చూడండి, ఇలా పెట్టుకుంటే పెట్టుకున్న తర్వాత ఇక్కడ అన్నది క్రాస్ పట్టి వస్తుంది అన్నట్టు. ఈ ప్లేస్లో క్రాస్ పట్టి వస్తుంది. చూడండి, ఇది ఇలా ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇవన్నీ కరెక్ట్ అనుకున్నాము అనుకుంటే ఇలా షేప్ అన్నది కట్ చేస్తలేను, ఎందుకంటే ఇది క్రాస్ పట్టీలోకి వెళ్ళిపోతుంది వస్తుంది కాబట్టి షేప్ కట్ చేస్తలేను. స్ట్రైట్ ఉంటే మళ్ళీ క్రాస్ పట్టీకి యూజ్ అవుతుందని. ఇప్పుడు ఇది ఇలా మంచిగా ఫోల్డ్ చేసుకుంటూ పెట్టుకోవాలి. చిందర వందర కాకుండా నీట్గా మంచిగా ఫోల్డ్ చేసుకుంటూ క్లాత్ అన్నది ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్, ఇది హ్యాండ్ చూడండి. ఇలా పీసులు నీట్గా మంచిగా చుట్టి పెట్టుకోవాలి, నీట్గా ఉండేలా. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.